హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను టిఫిన్ చేస్తున్నాను ఆలూతోటి. ఇది ఎనీ టైంలో చేసుకోవచ్చు అండి. సాయంత్రం స్నాక్స్ లాగా కూడా చేసుకోవచ్చు, మార్నింగ్ టిఫిన్కైనా చేసుకోవచ్చు. ఓకేనా? నేను ఆలూని మూడు తీసుకొని ఉడకబెట్టుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని ఇలా తురిమేసుకోవాలి. తురిమేసుకుంటే మనకి గడ్డలు లాంటివి లేకుండా వచ్చేస్తాయి అనమాట. ఇవన్నీ తురిమేద్దాము. ఆలుని తురిమేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి మనం సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుందాము. నేను ఒక రెండు గడ్డలు తీసుకున్నాను, అవి వేసుకోండి. తర్వాత కరివేపాకు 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 ఇలా తుంచి వేసుకోండి. నా దగ్గర డ్రైది అది, అందుకని అలా వేస్తున్నాను. తర్వాత కొత్తిమీర అండి, కొత్తిమీర ఎక్కువ పడుతుంది. ఏమన్నా ఆకుకూరలు ఉంటే కూడా వేసుకోవచ్చు అండి దీంట్లో. నేను కొత్తిమీర వేస్తున్నాను. పాలకూర అది ఉంటే కూడా కూడా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం పుదీనా అండి. తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు, ఇవి కూడా సన్నగా తరిగేసుకొని వేసుకోండి. ఇప్పుడు దీన్ని అంతా మనం కలిపేసుకోవాలి. దీంట్లో ఉప్పు వేసుకోండి. నేను హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ వేస్తున్నాను, సరిపడినంత వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసాం కదా, ఇప్పుడు కొంచెం కారం పడుతుందండి. ఒకవేళ పచ్చిమిరపకాయలు కారం ఉంటే ఇంకా మళ్ళీ ఇది వేసుకోకండి పొడి. దీంట్లోకి పావు టీ స్పూను గరం మసాలా వేయండి, కొంచెం అండి, ఎక్కువ కాదు. ఒక్క టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువనే, టేబుల్ స్పూన్ అనుకోండి. నువ్వులు, తెల్ల నువ్వులు, కొంచెం జీలకర్ర అండి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఇలా నలిపేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ మంచి కలిపేసుకోండి. కలుపుకున్నాక అప్పుడు మనము పిండిలు వేసుకుందాము. చూడండి, ఇదంతా కలిపేసుకున్నాను, ఆలులో కలిసిపోయింది మనం వేసినవన్నీ. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు గంటలు గోధుమ పిండి వేసుకోండి. అంటే పిండి మనకి బైండింగ్ రావడానికి నేను మూడు వేస్తున్నాను. తర్వాత మూడు గంటలు మీరు శనగపిండి కూడా వేసుకోవాలి. చూడండి, మనం మూడు గంటలు గోధుమ పిండి వేస్తే మూడు గంటలు శనగపిండి కూడా వేసుకోవాలి. దీనివల్ల బాగా రుచి వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకొని ముద్దలా చేసుకోవాలి. కొంచెం మనకి పిండి పొడి పొడిగా ఉంటుంది, కొన్ని నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు వేసుకుంటే అప్పుడు మనకి ముద్ద వస్తుంది. ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దు, కొన్ని కొన్ని వేసుకుంటూ ముద్ద చేసుకోవాలి. చూడండి, పిండినంతా కలిపేసుకున్నాను. నాకు చిన్న గ్లాసులో సగం నీళ్ళే పట్టినాయి. చూడండి, కొన్నే పట్టినాయి నీళ్లు. ఎందుకంటే ఆలుగడ్డ మనకి పచ్చిగానే ఉంటుంది, కాయ ఇప్పుడు ఉల్లిపాయల్లో కూడా నీరు వస్తుంది కాబట్టి నీళ్ళు ఎక్కువ పట్టవు. ఇలా ఉండాలి పిండి. ఇలా చేసుకున్నాక ఒక స్టవ్ వెలిగించుకొని ఒక పేనం పెట్టుకోండి. పేనం పెట్టుకొని దీని మీద కొంచెం లైట్గా నూనె వేసుకోండి. దీనికి నూనె ఎక్కువ ఏం పట్టదండి. షాలో ఫ్రై చేసుకోవచ్చు, డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. కానీ నూనె ఇష్టం లేని వాళ్ళైతే ఇలా చేసుకుంటారు కదా, మాకైతే ఇలానే ఇష్టం.
బాగుంటుంది. మంచి కాలితే కూడా రోస్ట్ అవుతాయి. కొంచెం నెమ్మదిగా కాల్చుకోవాలి. డీప్ ఫ్రై కంటే ఇదే బాగా అనిపిస్తుంది అండి. ఇప్పుడు పేనంకు వేడెక్కింది, నూనె కూడా వేడెక్కింది. ఇప్పుడు కొంచెం కొంచెం చెయ్యి కొంచెం తడి చేసుకోండి. తడి చేసుకొని చిన్న చిన్న ఉండలా తీసుకోండి. ఇలా తీసుకొని ఇలా చేసుకోండి. కొంచెం పలచగా చేసుకోండి. చేసుకొని ఈ ఆకారం మీకు ఎలాంటి షేప్ ఇష్టమో దానిలాగా చేసేసుకొని దీంట్లో పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా అన్నీ నేను చేస్తాను. చూడండి, పేనంలో పట్టినన్ని వేసుకున్నాను. ఇవి కింది వైపు కాలిన తర్వాత ఇలా తిప్పుకోండి. మంచి రోస్ట్ చేసుకోవాలండి వీటిని. చాలా టేస్టీగా ఉంటాయి. ఆలు ఆలుతో చేసింది ఏదైనా బాగుంటుంది కదా. కొంచెం మందం ఉండాలండి. ఇప్పుడు మీకు ఒకసారి చేసుకుంటే మీకు తెలిసిపోతుంది ఎంత మందం అయితే బాగుంటుంది అనేసి మీకు తెలిసిపోతుంది. ఆ లెవెల్గా చేసుకోండి. ఇవన్నీ తిరిగేసుకోండి. స్టవ్ అయితే నేను మీడియంగా పెట్టుకున్నానండి, పెద్ద స్టవ్ పెట్టలేదు. మంట చిన్న మంట మీదనే మనం ఇవి నెమ్మదిగా కాల్చుకోవాలన్నమాట. పైన అంతా క్రిస్పీగా ఉంటుంది, లోపల మంచి సాఫ్ట్గా ఉంటుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవన్నీ వేసుకొని మనం రెండు వైపులా మంచిగా డార్క్ కలర్ వచ్చేంత వరకు దీన్ని వేయించుకుందాము. తర్వాత చూద్దామా. చూసారండి ఎంత బాగా వచ్చినాయో. రెండు పక్కలు కూడా ఇలా మంచిగా రోస్ట్గా చూసుకోండి, ఎంత బాగా వచ్చినాయి కదా. రెండు పక్కలు కూడా అలాగే కాల్చుకోవాలండి. లోపల కంట కూడా మనకి మంచి కాలుతుంది. చూడండి సూపర్ వచ్చినాయి. మంచి ఫ్లేవర్ కూడా బాగుందండి. అవి వేగుతుండగానే మంచి వాసన వస్తుంది. ఇప్పుడు నేను దీన్ని తీస్తాను. ఇంకొక వాయింది వేస్తాను. అవి చూడండి అన్నీ ఒక్క తీరుగా కాలాయి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర అలా లేకుండా సిమ్లో మంట పెట్టుకొని మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూన్ నూనె వేయండి. వేసుకుంటూ కొంచెం కొంచెం, ఎక్కువ పట్టదు, అట్లా వేసుకుంటూ మంచిగా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఓకేనా, నేను ప్లేటింగ్ చేస్తాను. నేను ప్లేటింగ్ చేశానండి. ఇవి చల్లగైతే బాగుంటాయండి, వేడివేడిగా అయితే తినలేము, కొంచెం చల్లగా కావాలి. ఇలా ప్లేటింగ్ చేసుకొని సాస్ తోటి తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీగా కొత్త స్నాక్, టేస్ట్ కూడా అలానే ఉంటుంది, అల్టిమేట్ అనమాట. ఇప్పుడు ఇలా చేసుకొని ఎవరికన్నా ఫ్రెండ్స్కి పెట్టినా కానీ అద్దరిపోతుంది, వాళ్ళు ఆశ్చర్యపోతారు ఎలా చేశారు ఏంటి అనేసి. ఓకే అండి, మరి రెసిపీ నచ్చింది అనుకుంటున్నా నేను. మీకు నచ్చితే మీరు లైక్ కొడతారని నేను ఆశిస్తున్నాను. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూసి వెళ్ళిపోతున్నారా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.